కార్పొరేట్ స్కూళ్ల ఫీజులపై చర్యలకు సిద్ధమవుతోంది రాష్ట్ర సర్కార్. కార్పొరేట్ స్కూళ్ల ఫీజుల నియంత్రణకు త్వరలో కొత్త చట్టం తెచ్చేందుకు రెడీ అవుతోంది. చట్టంతోనే కార్పొరేట్ ఫీజులను కంట్రోల్ చేయాలని భావిస్తోంది ప్రభుత్వం. ఎంపీ ఎన్నికల తర్వాత ఫీజుల నియంత్రణపై చట్టం తెచ్చే ఆలోచనలో ఉంది. ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజులపై సర్కారుకు భారీగా ఫిర్యాదులు వచ్చాయి. ఫీజుల నియంత్రణపై కసరత్తు చేయాలని ఇప్పటికే సర్కార్ అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. కోర్టు చిక్కులు లేకుండా కొత్త చట్టంపై కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. కార్పొరేట్ స్కూళ్ల ఫీజులపై చర్యలకు సిద్ధమవుతోంది రాష్ట్ర సర్కార్. కార్పొరేట్ స్కూళ్ల ఫీజుల నియంత్రణకు త్వరలో కొత్త చట్టం తెచ్చేందుకు రెడీ అవుతోంది. చట్టంతోనే కార్పొరేట్ ఫీజులను కంట్రోల్ చేయాలని భావిస్తోంది ప్రభుత్వం. ఎంపీ ఎన్నికల తర్వాత ఫీజుల నియంత్రణపై చట్టం తెచ్చే ఆలోచనలో ఉంది. ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజులపై సర్కారుకు భారీగా ఫిర్యాదులు వచ్చాయి. ఫీజుల నియంత్రణపై కసరత్తు చేయాలని ఇప్పటికే సర్కార్ అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. కోర్టు చిక్కులు లేకుండా కొత్త చట్టంపై కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. ఎస్ డీటెయిల్స్ యాదగిరి అందిస్తారు. యాదగిరి, కార్పొరేట్ స్కూళ్లలో ఫీజుల నియంత్రణకు సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది?
ప్రధానంగా అంటే ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ అనేది ఒక సవాల్గా మారింది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో 10 ఏళ్ల కాలంలో కూడా దీనిపైన ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఈ అధిక ఫీజులు వసూలు చేయడాన్ని నియంత్రిస్తామని చెప్పేసి చెప్పారు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ఇటు తల్లిదండ్రుల నుంచి, విద్యార్థి సంఘాల నుంచి, తర్వాత సాధారణ ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాల నుంచి కూడా పెద్ద ఎత్తున గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి చాలామంది కూడా కంప్లైంట్ చేశారు. కానీ అక్కడ అది సాధ్యం కాలేదు, చేయలేకపోయారు. ఆ తర్వాత దానిపైనే ఈ నియంత్రణ కోసం, ఫీజుల నియంత్రణ కోసం ఒక కమిటీని కూడా గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ కమిటీ సంబంధించి తిరుపతిరావు కమిటీకి సంబంధించి ఒక నివేదికను తయారు చేసింది. కానీ ఆ నివేదిక ఏం తయారు చేశారు, ఏంటి, దాన్ని ఎట్లా అమలు చేయాలనే దానిపైన అది పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే గత ప్రభుత్వం ఏదైతే ఈ ఫీజు నియంత్రణ పేరుతోని ఏదైతే తిరుపతిరావు కమిటీ వేశారో ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదికను పూర్తిగా పక్కన పెట్టారు. ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ మరి ఎందుకు ఈ నియంత్రణ చేయలేకపోయారో విషయం అయితే బయటికి రాలేదు. కానీ దాన్ని ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదికను మాత్రం పూర్తిగా పక్కన పెట్టింది. అయితే కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఎలాంటి వాటిపైన ఎక్కువగా ప్రజలు ఇబ్బందులు పడ్డారు అనే దానిపైననే ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు కనబడుతుంది. అందులో భాగంగానే ఏదైతే ఈ అధిక ఫీజులు విద్యా సంస్థలలో, కార్పొరేట్ విద్యా సంస్థలలో ఈ అధిక ఫీజులు వసూలు చేస్తున్నారో అలాంటి వాటిపైన ప్రత్యేకంగా నిఘా పెట్టి వాటిని నియంత్రించడం ఎలా, ఈ 10 ఏళ్ల కాలంలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు నియంత్రించలేకపోయింది, మళ్ళీ ఎట్లా మనం వాటిని నియంత్రించాలంటే ఏం చేయాలి అనే దానిపైన ప్రభుత్వం కసరత్తు చేసింది. అధికారులు కూడా దీనిపైన ఇంటర్నల్గా సూచనలు కూడా చేశారు, ఆదేశాలు కూడా జారీ చేశారు. సో పూర్తి స్థాయిలో మనం నియంత్రించాలంటే ఏం చేయాలి, దానికి సంబంధించి ఒక రిపోర్ట్ కూడా తయారు చేయాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇంటర్నల్గా జారీ చేసింది. అందులో భాగంగానే దీనిపైన కసరత్తు కొనసాగుతూ ఉన్నది. పూర్తి స్థాయిలో ఈ ఏదైతే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో, ఈ విద్యా పాఠశాలల్లో కానివ్వండి, కాలేజీల్లో కానీ ఈ అధిక ఫీజులు వసూలు చేయడం అనేది ఎట్లా వీళ్ళు వసూలు చేస్తున్నారు, దీనికి సంబంధించి ఆ నిబంధనలు ఏం చెప్తా ఉన్నాయి, కోర్టులకు వెళ్ళినా కోర్టులో కూడా వివిధ కారణాల వల్ల కోర్టు నుంచి కూడా స్పష్టమైనటువంటి ఈ దీనికి సంబంధించి తీర్పు రాకపోవడం, తర్వాత ఈ మళ్ళా యథావిధిగా ఈ ఫీజులే కొనసాగించడం, అసలు ప్రభుత్వం చెప్పినా పట్టించుకోకపోవడం. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషను, ఇప్పటి వరకు జరిగినటువంటి వివిధ కారణాల వల్ల ఈ ఫీజులు పూర్తి స్థాయిలో కూడా నియంత్రించలేకపోతున్నారు. కాబట్టి ఇక ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది ఏంటంటే ప్రత్యేకంగా ఈ ఫీజుల నియంత్రణ కోసం ప్రత్యేకంగా ఒక చట్టాన్ని తీసుకొస్తే తప్ప వీటిని మనము నియంత్రించలేము అని ఒక స్పష్టతకు వచ్చింది. అందులో భాగంగానే దీనిపైన ఒక చట్టం తెచ్చే ఆలోచన కూడా చేస్తూ ఉంది. ఆ చట్టాన్ని కూడా మరి ఎట్లా తీసుకురావాలి, ఏంటి ఫీజులు నియంత్రణ చేయాలంటే ఏం చేయాలి, సో దానిపైన అయితే ఒక అధ్యయనం అయితే ఇంటర్నల్గా కొనసాగుతూ ఉన్నది. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది రాష్ట్రంలో. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎట్లా ముందుకెళ్ళొచ్చు, ఏం చేయొచ్చు, ఎట్లా చేస్తే బాగుంటుంది, పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఇన్నాళ్ళ నుంచి కూడా ఇటు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు చాలామంది కూడా ఈ ఫీజుల విషయంలో బాగా ఇబ్బంది పడుతున్నారు. మనం ఒక్కొక్క కార్పొరేట్ కాలేజీలో చూస్తాము, ఎగ్జామ్స్ ఉంటాయి, ఇక రేపు ఎల్లుండి ఎగ్జామ్స్ అన్నా వాళ్ళు ఫీజులు కడితే తప్ప మేము హాల్ టికెట్ ఇవ్వము అన్న సిచ్యువేషన్లు చాలా చూసాము. చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడ్డ సిచ్యువేషన్ మనం చూసాము. ఇవి చివరికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పరిష్కరించలేని సిచ్యువేషన్లు మనము చాలా కార్పొరేట్ కాలేజీలలో చూసాం. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇక ఈ కాంగ్రెస్ హయాంలో అలాంటి వాటికి తావు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రత్యేకంగా ఈ ఫీజుల నియంత్రణ కోసమే ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఈ నియంత్రణ చేయాల్సిన అవసరం ఉంది అని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అందులో భాగంగానే ఈ ప్రత్యేక చట్టం కోసం కసరత్తు అయితే మొదలుపెట్టింది. ఈ కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత కూడా చాలా ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు, తర్వాత విద్యార్థి సంఘాలు, ఇక విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లిదండ్రులకు సంబంధించిన సంఘాలు కూడా చాలా మంది ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికే చాలా కంప్లైంట్స్ ఈ విషయంలోనే విద్యా వ్యవస్థకు సంబంధించి ఈ విద్యారంగంలో ఎక్కువగా ఈ ఫీజుల నియంత్రణ విషయంలోనే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా ఎక్కువ కంప్లైంట్స్ వచ్చాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో దీనికి పూర్తిగా ఈ ఫీజుల నియంత్రణ చేయాలంటే ప్రత్యేక చట్టం తెస్తే తప్ప చేయలేను కాబట్టి దాన్ని మీద ఎట్లా నియంత్రిస్తే బాగుంటుంది, దీనికి ఎలాంటి చట్టం తీసుకురావాలనే దానిపైన కసరత్తు చేస్తూ ఉన్నారు. ఈ ఎంపీ ఎలక్షన్ తర్వాత దీనిపైన ఎట్లా ముందుకెళ్తారు, ఏంటి, ఏ ఫీజులకు సంబంధించి ఏ కాలేజీలు ఎట్లా ఉన్నాయి, సో వాటిని ఎట్లా నియంత్రించవచ్చు, ఎట్లా కట్ ఆఫ్గా ఎట్లా పెడితే బాగుంటుంది అనే దానిపైన పూర్తి స్థాయిలో ఒక స్పష్టత వచ్చిన తర్వాత ఒక ఈ ఏదైతే ఈ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ ఫీజుల నియంత్రణ విషయంలో ఈ చట్టం ద్వారానే నియంత్రించవచ్చని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి దానిపైన ఒక ప్రత్యేకంగా చట్టం తెచ్చే ఆలోచన అయితే చేస్తూ ఉంది. సూర్య.